77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు ధర్నా నిర్వహించారు. గత 22 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఉద్యమాలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమని ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరారు. ఉద్యోగం చేస్తున్నప్పుడు మృతి చెందిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు పాల్గొన్నారు.
కనీస వేతనం! అంగన్వాడీలకు కనీస వేతనం! అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగులుగా! అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగులుగా! అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగ వేతనం ఇవ్వాలి! తెలంగాణ కన్నా అదనపు వేతనం ఇవ్వాలి! వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత!
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.